బ్రిటిష్ వారిచే భారతీయులకై చట్టాలు అనేటువంటి సమాచారాన్ని ఇప్పుడు మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బ్రిటిష్ వారిచే భారతీయులకై చట్టాలు. బ్రిటిష్ వారు మన ఇండియాలో చేసిన ఈ చట్టాలు గమనిస్తే శిశుహత్యా నిషేధం అనే చట్టాన్ని 1804లో చేశారు. అలాగనే సతీ సహగమన నిషేధం 1829లో చేశారు. ఆంగ్ల విద్యా పద్ధతి 1835, ఇవన్నీ చట్టాల ద్వారా రూపొందించారు. అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు అనేటువంటిది 1833 చట్టం ద్వారా. నరబలి వ్యతిరేక చట్టాలు 1837, అట్లానే 1852, ఆ 2 సంవత్సరాలు నరబలి వ్యతిరేక చట్టాలు బ్రిటిష్ వారిచే భారతీయుల కోసం చేయబడ్డాయి. ఇక దగ్గులను అణిచివేయటం అనే చట్టం 1830, 1837లో కూడా. బానిసత్వ నిర్మూలన చట్టం 1833, 1843. అన్యమతస్థులకు ఆస్తి హక్కు అనే దాన్ని 1856 చట్టం ద్వారా భారతదేశంలో ప్రవేశపెట్టారు. హిందూ వివాహ వయసు చట్టం అని 1891లో ప్రవేశపెట్టి ఆనాడు భారతదేశంలో ఉండే బాల్య వివాహాల వ్యవస్థని నిరోధించడం చేశారు. ఇక బాల్య వివాహాలు నిషేధ చట్టం 1929 ఖచ్చితంగా ఒక చట్టం రూపేణ వచ్చింది. ఇందాక మనం అనుకున్నట్లు హిందూ వివాహ వయసు చట్టమేమో 1891లో చేస్తే, బాల్య వివాహాల నిషేధ చట్టం 1929లో వచ్చింది. ఇక హిందూ స్త్రీ ఆస్తి హక్కు చట్టం అనేది 1837లోనే ప్రవేశపెట్టారు. అట్లానే శూద్రులకు అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, రెడ్డి, కమ్మ, కాపు, వెలమ ఇలాంటి వాళ్ళందరినీ ఆనాడు శూద్రులు అనేవాళ్ళు. వాళ్లకు ఆస్తి హక్కు చట్టం అని 1875లో తద్వారా ఆనాడు వాళ్ళకు ఆస్తి హక్కు చట్టం కల్పించబడింది ఆయా కులాలకు, వర్గాలకు. ఇక ఆడ శిశువులను గంగలో పడేసే ఆచారం ఉండేది అప్పటికి. దాన్ని, ఆ ఆచారాన్ని నిషేధిస్తూ చట్టం 1804లో చేశారు. ఇక నిమ్న కులాలతో సహా అందరికీ విద్యా హక్కు అనే చట్టాన్ని బ్రిటిష్ వారు 1813లో తెచ్చారు. మనుధర్మం ప్రకారం శూద్రులకు చదువు నిషేధం, శూద్రులంటే ఎవరు? ఇందాక మనం చెప్పుకున్నట్లు రెడ్డి, కమ్మ, కాపు, వెలమలు వీళ్ళంతా శూద్రులే. వారికి చదువుకునే హక్కే లేదు. అలాంటి సందర్భంలో 1813లో నిమ్న కులాలతో సహా అందరికీ విద్యా హక్కు చట్టం అనేది 1813లో తేబడ్డది. ఇక 1813లోనే బానిస నిషేధ చట్టం అనేది తీసుకొచ్చి, అప్పటిదాకా 1813కు ముందు బ్రాహ్మణ చట్టం అయిన మనుధర్మశాస్త్ర ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, రెడ్డి, కమ్మ, కాపు, వెలమలు వీళ్ళందరూ బ్రాహ్మణుడికి బానిసలే. కాబట్టి అలాంటి బానిసల తత్వానికి నిరసిస్తూ 1813లో బానిస నిషేధ చట్టం తేబడింది. 1817లో నేరస్తుల పట్ల వివక్ష లేకుండా ఒకే రకం నేరానికి ఒకే రకం సమాన శిక్ష చట్టాన్ని 1817లో తెచ్చారు. అంతకుముందు ఎలా ఉండేది భారతదేశంలో? బ్రాహ్మణులు ఎలాంటి తప్పు చేసినా శిక్ష లేదు. 1817 తర్వాత ఎవరు నేరం చేసినా వాళ్ళకి ఒకే రకమైన శిక్ష, ఎట్టి వివక్ష లేకుండా ఒకే రకం శిక్షని విధించే విధంగా 1817లో బ్రిటిష్ వారు చట్టం చేశారు. ఇక 1819లో శూద్రు వధువు బ్రాహ్మణుడితో మొదటి 3 రాత్రులు గడిపే ఆచార నిషేధాన్ని చట్టం తెచ్చారు. ఈ వైదిక వివాహ వ్యవస్థలు ఎట్లా ఉండేదంటే, బ్రాహ్మణుడితో మొదటి 3 రాత్రులు గడిపే ఆచారం అనేది ఉండేది 1819 పూర్వం భారతదేశంలో. అలాంటి దాన్ని 1819లో శూద్ర వధువు బ్రాహ్మణుడితో మొదటి 3 రాత్రులు గడిపే ఆచారాన్ని నిషేధిస్తూ చట్టం చేయబడింది. ఇదండి బ్రిటిష్ వారిచే భారతీయుల మేలు కోసం చేసిన చట్టాలు ఇవి. వీటిని సమాచారంగా మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.